ఎడారిలో సెలయేర్లు డిసెంబరు నాలుగవ తారీఖు. ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఇశ్రాయేలీల సబ్బాతులోని విశేషమేమంటే దాని ప్రశాంతత, విశ్రాంతి, దాని పరిశుద్ధమైన శాంతి. ఏకాంతంలో అర్థం కాని బలమేదో ఉంది. కాకులు గుంపులు గుంపులుగా ఎగురుతాయి, నక్కలు గుంపులు గుంపులుగా ఉంటాయి. కానీ పక్షిరాజు సింహం మాత్రం ఎప్పుడూ ఒంటరిగా ఉంటాయి. హడావిడిలో శబ్దంలో శక్తి లేదు. నిమ్మలంగా ఉండడంలోనే బలముంది. సరోవరం నిర్మలంగా ఉంటేనే ఆకాశ నక్షత్రాలు దానిలో ప్రతిబింబిస్తాయి. మన ప్రభువు ప్రజలను ప్రేమి ప్రేమించాడు. కానీ ఎన్నోసార్లు ఆయన వాళ్ళకి దూరంగా ఏకాంతంగా వెళ్ళాడు. సాయంత్రం అయ్యేసరికి జన సమూహముల నుండి దూరంగా వెళ్ళిపోయేవాడు. ఆయన సేవంతా సముద్ర తీర ప్రాంతాల్లోని పట్టణాల్లోనే జరిగింది. కానీ కొండ ప్రాంతాలను ఆయన ఎక్కువ ఇష్టపడ్డాడు. చాలాసార్లు రాత్రి వేళల్లో ఆయన ఆ కొండల ప్రశాంతతలోనికి వెళ్ళాడు. ఈ రోజుల్లో ముఖ్యంగా మనకి కావాల్సింది ఏమిటంటే మన ప్రభుతో ఏకాంతంగా వెళ్ళడం, ఆయన పాదాల చెంత ఆయన సన్నిధిలో కూర్చోవటం. ధ్యానం అనే కళను అందరం మర్చిపోయాం. రహస్యంగా తండ్రిని ఆరాధించడం మర్చిపోయాం. దేవుని కోసం నిరీక్షించే ఔషధాన్ని త్రాగటం మర్చిపోయాం. సారవంతమైన లోయ మంచిదే. గోధుమ పొలాల్లో పనివాళ్ళు అక్కడ ఉంటారు. సూర్యాస్తమయం దాకా పంట కోస్తూ ఉంటారు. కానీ దూరాన కనిపిస్తున్నాయి కొండలు. వచ్చే పోయే వాహనాల రోద అక్కడ లేదు. నన్ను పిలిచే ఒక స్వరం ఉంది. శిఖరాగ్రం నుండి ఏకాంతానికి పిలుస్తుంది. లోయలో ఉండడం బాగానే ఉంది. రోజంతా పనిచేయడం బాగానే ఉంది. నా ఆత్మ మట్టుకు శిఖరాగ్ర అనుభవం కోసం అరులు చాస్తూ ఉంది. కొండలపై తిరుగాడే దైవాత్మ కోసం, కొండలపై దొరికే ప్రశాంతత కోసం నా గుండె తహతహలాడుతోంది. ప్రతి జీవితంలోనూ దేవుడు మాత్రమే ప్రవేశించగల అతి పరిశుద్ధ స్థలము ఉండాలి. ఆమేన్.
సరే అండి.
అదే సార్, మన యొక్క అవసరతలు.